హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను Jayashankar. Welcome to my channel Komera Jayasankar Telugu. Friends, ఈరోజు వినాయకమయ పండగ అయిపోయి బదిరికి మూడు రోజులు అందరూ నిమగ్నానికి, కొందరు మూడు రోజులకు ఎత్తుతారు, కొందరు ఐదు రోజులకు ఎత్తుతారు, కొందరు తొమ్మిది రోజులకు ఎత్తుతారు. కాకపోతే ఎవరు ఎన్ని రోజులకు ఎత్తినా కానీ అందరూ క్షేమంగా సంతోషంగా వెళ్ళి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా వీడియో కనుక చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మేము వీడియో ఎలా చేస్తున్నామో లాస్ట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము ఎలా చేయాలో ఎలా చేయకూడదో కామెంట్ మటుకు తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఓకే, అందరూ క్షేమంగా వెళ్ళి క్షేమంగా ఇంటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బొమ్మను ఎత్తినారా నాన్న? బొమ్మను ఎత్తినారా? బావన్నా, బా కొమ్మ తగులుతుందేమో కొమ్మ. ఓ బొమ్మను నువ్వు వచ్చినావురా టైమింగ్ తగిలినట్టుందిలే నాన్న. అయిపోయా, బొమ్మను ఎత్తేసినారు నాన్న. స్వప్న బొ బొమ్మను ఎత్తేసినారు. దానా దారా టైమిగా. లోహిత్ బొమ్మను చూని వచ్చినావు నాన్న. చూడండి ఫ్రెండ్స్, మా లోహిత్ బొమ్మను చూస్తున్నాడు. దగ్గర పోతే రంగులు ఎత్తారని దూరం చూస్తున్నాడు. అననా అననా అయిపోయా మూడు రోజులు వినాయక పండగ అయిపోయా. ఈరోజు నిమగ్నానికి పోతున్నాడు. మా ఊర్లో బొమ్మను ఎత్తేసినారు, నిమగ్నానికి వెళ్ళిపోయి వెళ్ళిపోయి ముక్కరావు కనపడుతున్నాడు వినాయకుడు. అన్ననా
ఏం మనింది నాన్న? లోహితు
శ్యామి శ్యామి గారు కూడా అడిగి వచ్చినాడు అబ్బా. ఉన్నీలేరా నాయనా. ఒరే నేను చేతులు కడుక్కోవాలరా, నువ్వు నాకైతే పద్ధతం చెయ్యి.
చూడు స్వామి చూడు.
బాగా
రా టైం ఇదా పదా.
లోహితు లోహితు ఆడి లోహితు ఆడిపోయినానా ఇనాక బొమ్మ చూన్న పిన్నావా?
ఇంకా పోతున్నా.
మో ఆడిపోయినానంట
నన్ను ఎత్తుకోకుండా పోయినావు స్వప్నక్క నువ్వు.
అవునా? ఆడిపోయినానా? మో ఆడ చాంబోతున్నా ఇనాక మిచ్చోమి. ఆడిపోతున్నాడు ఆడిపోతున్నాడంట ఇనాక మిచ్చోమి.
దానికి రమ్మను. రమ్మన్నా
చూడండి ఫ్రెండ్స్. నానా
అట్టే అట్టే
లోహిత్ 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 ఆయన బొమ్మ మీద ఇంట్రెస్ట్.